రాష్ట్ర రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ కు అఖండ స్వాగతం లభించింది. మంత్రిగా బాధ్యతలు చేపట్టి తొలిసారిగా తన సొంత నియోజకవర్గం రేపల్లెకు విచ్చేసిన అనగాని సత్యప్రసాద్ కు భారీ ఎత్తున తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు అఖండ స్వాగతం పలికారు. అడుగడుగునా మహిళలు హారతులు ఇచ్చారు. బాపట్ల పర్చూరు శాసనసభ్యులు vegisana narendra varma, ఏలూరి సాంబశివరావు, బీజేపీ జనసేన నాయకులు పాల్గొన్నారు. ప్రజలకు అభివాదం చేస్తూ పట్టణంలో జరిగిన భారీ ఊరేగింపులో అనగాని పాల్గొన్నారు.
పరితరములు మము పరిపాలించర స్వాస్తికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము.